నమస్తే అండి. ఈరోజు మనం బంగాళదుంప గుడ్లు పులుసు పెట్టుకుందామండి. ముందు బాండీ పెట్టానండి. తర్వాత ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా వేడెక్కిన తర్వాత నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. సన్నగా కోసుకున్న ఉల్లిపాయలు, బంగాళదుంప ముక్కలండి నీటిలో వేసి ఉంచుకున్నానండి, వేసుకోవాలి. వేసుకొని పసుపు ఉప్పు వేసేసుకోవాలండి. వేసుకొని కలుపుకొని ఇది మగ్గనివ్వాలండి. చూద్దామండి ఇప్పుడు ఎంతవరకు ఉడికిందో. ఉడికిందండి. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకోవాలండి ఇందులో. కలుపుకోవాలండి కొద్దిగా బాగా. 2 నిమిషాలు మూత పెట్టుకొని వండుకోవాలండి. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు చూద్దాం. ఉడికిందండి. కొద్దిగా మసాలా వేసుకోవాలండి. 2 స్పూన్లు అంత వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి మసాలా వేసుకుంటే గుడ్లు పులుసు. మసాలా వేసుకొని తగినంత కారం, ఎవరు ఎక్కువ తింటే వాళ్ళు వేసుకోవచ్చు. తక్కువ తినేవాడు తక్కువ, ఎక్కువ తినేవాడు ఎక్కువ వేసుకోవాలండి. కొద్దిగా ఎక్కువ తింటామండి, దాని గురించి కొద్దిగా ఎక్కువ వేస్తాను నేను. కలిపి 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఈ టైంలో వేసుకుంటే పచ్చిమిర్చి బాగుంటుంది, తినటానికి అవి బాగుంటాయండి. తినేవాళ్ళు అయితే ఇలా వేసుకోవాలి, లేకపోతే ముందు నుంచి వేసుకోవచ్చు పచ్చిమిర్చి. నాకు ఇష్టం కాబట్టి నేను ఈ టైంలో వేసుకుంటానండి పచ్చిమిరపకాయలు. 2 నిమిషాల నుంచి చూద్దామండి. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు చూద్దాం.
ఉడికిందండి. ఈ టైంలో చింతపండు పులుసు వేసుకోవాలండి. పులుపు చూసుకొని వేసుకోవాలండి. వాటర్ వేసుకోవాలండి, తగినన్ని వాటర్. ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. చూద్దామండి. ఇప్పుడు ఇలా ఉడికే టైంలో గుడ్లు వేసుకోవాలండి. పులుసులో గుడ్లు ఉడికితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి కలుపుకోవాలండి. కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కరివేపాకు వేసుకోవాలి ఈ టైంలో. 2 రెమ్మల కరివేపాకు. దగ్గరకంట వండుకోవాలండి పులుసు. ఉడికిన తర్వాత చూద్దామండి. చూద్దామండి పులుసు ఎంత దూరం వచ్చిందో. అయిపోయిందండి. చూడండి చక్కగా, చూడండి చక్కగా దగ్గరికంటే ఇలా వండుకోవాలండి, నూనె పైకి వచ్చేలాగా. ఎంతో కమ్మగా ఉండే బంగాళదుంపలు కోడిగుడ్లు పులుసు అండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.